స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
విద్యార్థులు అలా చెప్పిన సమస్యలను ఇలా పరిష్కరించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారంలో భాగంగా తెనాలి ఐతానగర్లోని ఒకటి, రెండు వార్డులలో పర్యటిస్తున్న నాదెండ్ల ఎన్ఎస్ఎస్ఎం హైస్కూల్ విద్యార్థులతో మాట్లాడుతుండగా ఆయన దృష్టికి పాఠశాలలోకి పాములు వస్తున్నాయని, స్కూల్ చుట్టూ ఉన్న ముళ్ల పొదల వల్ల ఈ పాముల బెడద ఎక్కువగా ఉందని విద్యార్థులు సమస్యను మంత్రి దృష్టికి తెచ్చిన వెంటనే హుటాహుటిన పాఠశాల ఆవరణలోకి జేసీబీలు వచ్చి ముమ్మరంగా ముళ్ల కంపలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. ఈ సందర్భంగా నాదెండ్ల మాట్లాడుతూ సమస్యల గురించి చెప్పకపోతే పరిష్కారం ఎలా సాధ్యమవుతుందన్నారు. పాఠశాలలో ఎదుర్కొంటున్న సమస్యలను బయటకు చెప్పిన విద్యార్థులను ఈ సందర్భంగా మంత్రి అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మంత్రి మనోహర్తో మాట్లాడుతూ కేవలం పది నిమిషాల్లోనే మా సమస్యను పరిష్కరించినందుకు కృతజ్ఞతలు సార్ అని చెప్పారు.
Good morning.
Morning sir. అంటే స్కూల్లోకి స్నేక్స్ వస్తున్నాయి సార్.
గ్రౌండ్లోకి వెళ్ళాలంటే ఎక్కువ చెట్లు ఉన్నాయి కదా.
మొన్న ఒక ఫోర్ వచ్చినాయి సార్. భయం వేస్తుంది గ్రౌండ్లోకి వెళ్ళాలంటే.
నీ నీకున్న ఫీలింగ్ అందరికి ఉందా? నీ మీ ఇద్దరికే ఉందా?
అందరికి ఉంది సార్.
అందరికి ఉందా?
Yes sir.
Snakes వస్తున్నాయా? ఓకే. అవునా? ఎటు సైడ్ వచ్చినాయి?
గ్రౌండ్ సార్, ఎక్కువ
అంటే
అటు సైడా?
చెట్లు.
గ్రౌండ్లో వచ్చినాయి సార్, అటువైపు కూడా వచ్చినాయి. అటువైపు ఒకేసారి టూ వచ్చినాయి.
Get one Bobcat and one J C B. First get it done by J C B. దాని తర్వాత చూసుకుందాం.
గ్రౌండ్లో గ్రాస్ కూడా ఎక్కువ ఉంది.
Mohan, call A municipality, A municipality. సరేనా? ఎవరికో రాసుకోవాలి కదా. సమస్య ఇట్లా ఉంది అని మీరు చెప్తేనే కదా ఆ అమ్మాయి మాట్లాడడానికే ఆలోచిస్తుంది. Ten out of ten in every subject, very good. Nafeeza, క్యా నామ్ హై? చాందిని. నువ్వు చాందిని, కన్ఫ్యూజ్ నేను. బుక్కా? ఓహో, నీ బుక్ అది. సో నువ్వే మరి నువ్వు చెప్పవు అన్నిసార్లు కంగ్రాచులేషన్స్ బాగా చేసావు టెన్ అవుట్ ఆఫ్ టెన్ అంటే మరి నువ్వేం మాట్లాడడం లేదు. నీకు కూడా వచ్చాయా? గుడ్, నీకు కూడా congratulations, very good. Ten out of ten ప్రతిసారి రాను, వెరీ గుడ్. కాదు, మీరు మీరు మాట్లాడితేనే కదా మనకు అర్థం, మాకు అర్థమయ్యేది, సమస్యలు తెలుసుకునేది.
Yes sir.
అవునా? చెప్పాలి, తప్పేం లేదు. కమిషనర్ గారు వచ్చారు, వాళ్ళ దగ్గర ఉండి చేసుకుంటారు. సరేనా? చూడు, మున్సిపల్ డిఈ కానీ ఏఈ కానీ రమన్.
ఎవరో ఒకళ్ళు మీ ఇద్దరిలో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుని, డిఈ గారు నువ్వు కానీ కమిషనర్ గారి అప్రూవల్ తీసుకుని రేపు ప్రొద్దున నాకు ఇక్కడ జేసీబీ పెట్టించి మొత్తం గ్రౌండ్ అంతా క్లియర్ చేయించాను. పాములు వస్తున్నాయని చెప్తున్నారు ఇల్లు, ఇంకోసారి ఆ కంప్లైంట్ రాకూడదు. మొత్తం వాల్ టు వాల్ స్కూల్ మొత్తం వాల్ టు వాల్ మీరు మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ తీసుకుని రేపు మార్నింగే మొదలు పెట్టండి, సరేనా? రేపు మార్నింగ్ మొదలుపెట్టి పని చేయించండి. కంపల్సరీగా రేపు అయిపోవాలి. It's only one hour job. Start tomorrow morning early and finish it. ఓకేనా? చేసి మళ్ళీ ఫోటో పెట్టండి. రైట్ అమ్మా, bye bye, all the best.
Thank you so much sir.
జాగ్రత్త. మధ్యాహ్నం లంచ్ ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంటుంది సార్.
పర్లేదా? ఇంప్రూవ్ అయిందా? మీలో మీరు పెట్టుకుని అట్లా నలిగిపోవద్దు. డిస్కస్ చేయండి, ఏం పర్లేదు. టీచర్స్ చెప్పండి, టీచర్స్ కాకపోతే హెచ్ఎంకి చెప్పండి, లేకపోతే మా దృష్టి కూడా తీసుకురండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? మీరు ఆ విధంగా ధైర్యంగా ఉంటే మిమ్మల్ని చూసి చిన్న సెక్షన్స్ ఎయిత్ కానీ నైన్త్ కానీ వాళ్ళు కూడా ధైర్యంగా ఉంటారు. మాట్లాడాలి మీరు. Learn to communicate well.
అటు సైడ్ బాత్రూమ్ సైడ్ కూడా ఉన్నాయి సార్.
అటున్నాయా
ఎస్ సార్, అక్కడ కూడా ఉన్నాయి.
మొత్తం?
డెబ్రిస్ అలా ఉన్నాయి సార్ మొత్తం.
ఫస్ట్ ఫస్ట్ నువ్వు పెరిమీటర్ కొట్టించు, దాని తర్వాత లోపల రండి.
Okay sir. Okay sir.
ఎక్కడ గ్రీన్గా గ్రాస్ కనపడకుండా చేసేసాను, సరేనా?
Okay sir.
అబ్బాయి చెప్పేసాను, అయిపోవాలి సాయంత్రం లోపు అయిపోవాలి పని అంతా.
చెప్పేసి Okay sir.
Finish చేయించండి, గ్రాస్ వేయించండి, ఆడుకుంటారు పిల్లలు. కావాల్సినంత వాటర్ ఉంది మనకి, వాటర్ షార్టేజ్ లేదు. అవునా? ఇవన్నీ అవునా అనవసరం. ఇవి దేనికోసం నేను అనేది ఇది ఉపయోగం లేదు కదా. పెరిమీటర్ మెయింటైన్ చేయండి, పెద్ద మొక్కలు మెయింటైన్ చేయండి, మిగతా అంతా ఓపెన్ చేసి పెట్టండి, పిల్లలు ఆడుకుంటారు. మీకేం కావాలో మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్ చేయండి. మీరందరూ ధైర్యంగా ఉండండి, మంచిగా చదువుకోవాలి మీరు, సరేనా? ఇంకెవరికి ఏ సమస్యలు ఉన్నా కూడా మీరు చెప్పాలి, చెప్పండి, ధైర్యంగా చెప్పండి, ఏం పర్లేదు.
Okay sir.
All the best.
Sir thank you so much sir. చెప్పిన టెన్ మినిట్స్కే మొత్తం అరేంజ్ చేశారు.
లేదు లేదు, జాగ్రత్త. గాడ్ బ్లెస్ you అమ్మా, God bless you.
Thank you sir.
జాగ్రత్త అమ్మా, బాయ్. ఇప్పుడు మన నవ్వు ఇప్పుడు నవ్వు వన్స్ తల్లికి వందనం will come. ఒక్కొక్క ఫ్యామిలీకి మనం thirty thousand forty five thousand ఇస్తున్నాం. ట్రాన్స్లేట్ అవ్వాలి అది మనకి. కొంచెం జాగ్రత్త చూడండి, జాగ్రత్త చూడండి.